విజయవాడ అభివృద్ధి కోసం ప్రతిక్షణం ప్రయత్నిస్తున్నానని, నిన్న కూడా ఢిల్లీలో లోక్సభ సమావేశాలకు హాజరైనట్లు విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేశినేని శివనాథ్ తెలిపారు. జోగి రమేష్, అంబటి రాంబాబు వంటి వ్యక్తుల ప్రయత్నాలు రాష్ట్రంలో కల్తీ సృష్టించాలనే ఉద్దేశంతోనని, వైసీపీని నకిలీ పార్టీగా, నాయకులను నకిలీ నేతలుగా చెప్పారు. రాష్ట్రం ప్రశాంతంగా, శాంతియుతంగా ఉండాలన్నదే వారి లక్ష్యమన్నారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో పెట్టుబడులతో ముందుకు దూసుకువెళ్తుంది. సుమారుగా ఏడు వందల ముప్పై నాలుగు భారీ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయి. అందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక పరిస్థితి మెరుగయ్యే సమయంలో మళ్ళీ పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి ఆధ్వర్యంలో మళ్ళీ కుట్రలు కుతంత్రాలు మొదలైనవి. చూస్తే ఇవాళ దేశమే కాదు ప్రపంచం అందరూ గర్వించే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, ఆయన కుమారుడు నారా లోకేష్ గారిని కానీ, ఎవరైతే రాష్ట్ర పెట్టుబడుల కోసం నిరంతరం ప్రయత్నిస్తా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకున్న నారా లోకేష్ గారి మీద కానీ అవాకులు చవాకులే కాదు, ఎవరు సభ్య సమాజం తల వంచుకునే విధంగా మాటలు మాట్లాడటమే. ఇవాళ తమ సొంత ఇళ్లల్లోనే తమ భార్యలు కానీ తల్లులు కానీ వాళ్ళు మాట్లాడిన వాళ్ళ భార్యలు కానీ తల్లులు కూడా వినలేని భాషని ఇవాళ రాష్ట్రం మీద విసురుతూ జగన్ రెడ్డి కొత్త నాటకం ప్రారంభించాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు. ఎప్పుడూ కూడా ఒక సైకో మనస్తత్వం కలిగిన ఈ వ్యక్తి ఎక్కడ ఆనందంగా ప్రజలున్నా కూడా తట్టుకోలేని వ్యక్తి. రకరకాల డ్రామాలు ఆడారు, మళ్ళీ కొత్త డ్రామాలు మొదలైనవి మనం చూసాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని పలు నాయకులతో పలు చోట్ల వినరాని భాషతో అసభ్యంగా మాట్లాడించి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో.